గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ముందుగా శుభోదయం. నా పేరు ఎస్ శ్రీకాంత్. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు అంకెలతో ఆశీర్వాద పద్యం చెప్పబోతున్నాను. పదియునైదు నైదు పదునైదు పదునైదు ఇరువదైదు నూట ఇరువదైదు ఎలమి మూడు నూరు లిన్నూరు మున్నూరు తలలవాడు మిమ్ము ధన్యుజేయు. ఈ పద్యంలో మీకేమైనా అర్థమవుతుందా? ఏంటి అన్ని అంకెలే ఉన్నాయి, ఏదో ఆశీర్వాద పద్యం చెప్తానని అంకెల పద్యం చెప్తున్నారేంటి అనుకుంటున్నారా? ఇది అక్షరాల ఆశీర్వాద పద్యమేనండి. ఎలాగంటే ముందుగా ఒకటవ పాదంలో పదియునైదు నైదు పదునైదు పదునైదు, పది ప్లస్ ఐదు ప్లస్ ఐదు ప్లస్ పదహైదు ప్లస్ పదహైదు ఎంత అవుతుంది? యాభై. రెండవ పాదంలో ఇరవై ఐదు ప్లస్ నూట ఇరవై ఐదు, ఇరవై ఐదు ప్లస్ నూట ఇరవై ఐదు ఎంత అవుతుంది? నూట యాభై. మూడవ పాదంలో ఎలమి మూడు నూరు లిన్నూరు మున్నూరు ఎంత అవుతుంది? ఎలమి మూడు నూరు అంటే మూడు వందలు, లిన్నూరు రెండు వందలు, మున్నూరు మూడు వందలు. మూడు వందలు ప్లస్ రెండు వందలు ప్లస్ మూడు వందలు మొత్తం ఎనిమిది వందలు. ఈ మూడు పాదాల్లోని అంకెలన్నీ కూడిస్తే యాభై ప్లస్ నూట ఇరవై ఐదు ప్లస్ ఎనిమిది వందలు మొత్తం వెయ్యి అవుతుంది. వెయ్యి తలల వాడు మిమ్ములను ధన్యులను చేస్తాడు. అసలు ఇంతకా వెయ్యి తలల వాడు ఎవరండి? అతడే ఆదిశేషుడు. ఆదిశేషుడు మిమ్మల్ని ధన్యులను చేస్తాడు. ధన్యవాదాలు.